కేటీఆర్ కొత్త డ్రామాకు తెరలేపాడు. ఇన్ని రోజులేమో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద రేపు పోతుంది, మాపు పోతుంది, కూలిపోతుంది, మేము వస్తామనేమో ఈ పిల్లి శాపనార్థాన్ని పెట్టుకుంటున్నారు. నిన్న మొన్ననేమో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏదో యాక్సిడెంటల్గా అయిండు, ఆయన పేరు చెప్తే 30 సీట్లు కూడా రాకపోయాను ఒక ఏడుపు, ఇక అన్నీ వదిలిపెట్టి ఇజ్జత్ పోతుందని చలో మేడిగడ్డ అని పెట్టుకున్నారు. ఇప్పుడు మేడిగడ్డకు పోయి ఏం చేయాలి? వాళ్ళ నాయన భాషలో చెప్పాలంటే మేడిగడ్డ కాడే ఉంది తోకమటన, ఆడే ఉంది. అదే ఈయన ఇప్పుడు ఈయనకు జవాబు. ఇప్పుడు ఈ మేడిగడ్డ చలోట, కాళేశ్వరం అనేది ఒకటి కాదు, ఓ 3 బరాకులు ఉన్నాయి. మేడిగడ్డ కాదు కాళేశ్వరం చూస్తాం, అన్నీ చూస్తాము. congress వాళ్ళు కుట్ర చేస్తున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టును కూలగొట్టే కుట్ర చేస్తున్నారు, ఆ కూలగొట్టి బదనాం చేసే పని చేస్తున్నారు, కాబట్టి మేము వాస్తవాలు బయటికి చెప్తాం అన్నట్టుగా ఈయన మేడిగడ్డ డ్రామా చేసి ఇప్పుడు మళ్ళీ ఏమంటాడు దీంట్లో మాట్లాడుకుంటేనే, ఏమున్నాయి దాంట్లో అన్ని పిల్లర్లలో 3 పోతే ఏంది, తండ్రి ఇంతకుముందే అన్నాడు, ఓ 2-3 పిల్లర్లు పోతాయి. కనీసము వీళ్ళు ఇంత గొప్పోళ్ళు అనుకుంటారు, ఇంత తెలివి అనుకుంటారు, తలకాయలు ఏమన్నా వీళ్ళకు మెదడే ఉందా అని డౌట్ వస్తుంది. ఓ బిల్డింగ్ కడేటప్పుడు ఓ 10 పిల్లర్లు వేసి బిల్డింగ్ కడతాం, ఓ 4 పిల్లర్లు 2 పిల్లర్లు పోతే ఓకేనా, బిల్డింగ్ ఉంటుందా? ఆ 10 ఇట్లా 2 పోతే ఏమవుతుంది? 2 పోతేనే కూలి మీద పడి చేస్తారు. ఇంత మాత్రం సోయి లేకుంటే ఎట్లా? 2 పిల్లర్లు ఏమైనా కట్టెపుల్లలా పెడితేందుకు? అంత పెద్ద బ్యారేజీలో 3 పిల్లర్లు పోయినాయంటే ఆ 3 పిల్లర్లను సెట్ చేయాలంటే ఎంత కష్టమో, అయినా అంత నిర్లక్ష్యం ఏమిటి? అంత డబ్బు తగలబెట్టి క్వాలిటీ కంట్రోల్ చేసుకోవద్దా? దాని మీద మొదటి నుంచి కూడా ఆరోపణలు వస్తున్నాయి కదా. ఆ కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి తోటి వీళ్ళంతా కలిసిండ్రు, దాంట్లో దోసక తింటున్నారు అనేది వచ్చింది కదా. దోసక తినే దోసక తినుకుంటా ఆ చేసే పనన్నా క్వాలిటీ చేస్తే బాగుంటుంది కదా, 10 కాలాల పాటు నిలబడేది కదా. ఇంకా సిగ్గు లేకుండా 3 పిల్లర్లే కదా పోతే ఏమవుతుంది, మళ్ళీ కట్టుకుంటే అయిపోద్ది కదా, రిపేర్ చేస్తే అయిపోద్ది కదా. తండ్రి అన్నట్టే ఈయన అంటాడు. మూసి గేట్లు పోలేదా, సాగర్లో ఇంకోటి పోలేదా, మాది గడితే గిట్నే పోతాయి. ఎంత దిక్కువల్ల దిగజారుడు అనైతికమైనటువంటి మాటలంటే ఇద్దరు ఒక ముక్కుల నుంచి ఒకరు ఊడిపడ్డట్టు అయ్యా కొడుకులు మాట్లాడుతారు. ఇప్పుడు కేటీఆర్ పోయి మేడిగడ్డ మీద ఒక డ్రామా క్రియేట్ చేయాలి. మేడిగడ్డ కాళేశ్వరం అదిగో మేము కట్టినాం, ఊడబిక్తున్నాం, అక్కడ లక్షల ఎకరాలు బారుతుంది, కానీ congress వాళ్ళు వచ్చి దాన్ని నీళ్లు తాగుతున్నారు, కట్టలు బీగుతున్నారు అని చెప్పాలి. ఇటువంటి బేవకూపు రాజకీయాలు చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి గౌరవప్రదంగా ఉండదు, ఈ kcr ఫ్యామిలీలో గౌరవప్రదం. అందులో మొదటి నుంచి నేను చెప్పిన తెలంగాణ ప్రజలు కూడా తీర్పిచ్చారు, కేటీఆర్ అనేటోడు తలకా లేనుడు, వేస్ట్ ఫెలో. kcr ఓడిపోవడానికి ఇవాళ kcr సర్వనాశనానికి కారకుడు కేటీఆర్ బిడ్డ ఎట్లాగ ఉండదేముంది. ఈ కేటీఆర్ ఎంత తిరిగితే పార్టీ అంత నాశనం అవుతుంది. ఎన్నికల టైంలో తిరిగి తిరిగి నాశనం చేసేది, ఓడిపోయినాక కూడా ఇంకా తిరిగితే ఉన్న ఇజ్జత్ పోతుంది. అంటే భవిష్యత్తు లేకుండా చేసుకోవడానికి కేటీఆర్ బయట ప్రయత్నాలు చేస్తున్నాడు. పార్టీకి కానీ వాళ్ళకి కానీ తూటు పైస అంత విలువ లేకుండా చేస్తాడు కేటీఆర్. ఇటువంటి డ్రామాలు వదిలిపెట్టి కామ్గా డిగ్నిఫైడ్గా ప్రజలతో ఉండి ఫస్ట్ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని గౌరవించాలి, గుర్తించాలి. congress ప్రభుత్వం వచ్చింది, వీళ్ళకు వాతలు పెట్టిండ్రు, అది గుర్తించి తర్వాత ప్రజా సమస్యల మీద మాట్లాడి దానికి కొంత సమయం తీసుకోవాలి. ఎకాఏకిన మాది మా సొమ్ము మా పట్టా ఏదో రేవంత్ రెడ్డి వచ్చి గుంజుకుండు, congress వాళ్ళు వచ్చి గుంజుకుర్రు, అయ్యో అయ్యో మా సొమ్ము వీళ్ళు తిన్నారని ఊర్లో ఏడుస్తారు కదా, అట్లా ఏడుపు పెడబొబ్బలు పెట్టడం వల్ల ప్రజలు గుర్తించరు, గౌరవించరు, భవిష్యత్తు కూడా ఇవ్వరు. కేటీఆర్కు ఆ బుద్ధి ప్రసాదించాలని కోరుకోవడం తప్ప ఇక చేయగలిగింది ఏమీ లేదు.